అందరికీ కూడా నమస్కారం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా ప్రైజ్ the lord. ఇప్పటి వరకు మన ఛానల్ క్రియేట్ చేసిన దగ్గర నుండి రెండు మూడు షార్ట్ వీడియోలు అయితే అప్లై అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అయితే ఈరోజు ఒక లాంగ్ వీడియోలో ఒక గుడ్ మెసేజ్ ఇద్దామని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. దేవుణ్ణి అడిగాను, ప్రభువా, ఈ ప్రపంచానికి అనగా యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ఉంది కదా తండ్రి, ఈ యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్లో ఏ మెస్ ఏ మెసేజ్ ఇవ్వను తండ్రి ఒక లాంగ్ వీడియో టైప్లో అని చెప్పి నేను దేవుణ్ణి అడిగి ప్రార్థన చేసుకుంటే ప్రభు ఒకటే ఆలోచన ఇచ్చాడు. అసలు దేవుడు ఉన్నాడా లేడా అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. ఒక్కసారి వాళ్ళకి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో దేవుడు ఉన్నాడా లేడా అనే దానికి నువ్వు ఒకసారి ఆలోచించి చెప్పు అని చెప్పి నాకు ఒక ఆలోచన దేవుడిచ్చాడు. ఆ ఆలోచన మేరకు బైబిల్ అలా అధ్యయనం చేస్తూ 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 ఉండగా దేవుడు కీర్తనల గ్రంథంలోంచి మాట్లాడుతున్నాడు. కీర్తనల పుస్తకంలోంచి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం ద్వారా అంటా ఉన్నాడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అంటా ఉన్నాడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట. అసలు దేవుడు ఉన్నాడా లేడా? ఈ ప్రశ్న అందరికీ ఉంటుంది. చాలామంది నమ్మాలా వద్దా అన్నట్టు నమ్ముతారు. కొంతమంది నిజంగా దేవుడు ఉన్నాడని నమ్ముతారు. ప్రపంచంలో ఏ మతమైనా ఏ కులమైనా అందరూ కూడా దేవుడు ఉన్నాడని మ్యాక్సిమం నమ్ముతారు. ఒక రిలీజియన్కి సంబంధించింది కాదు దేవుడు. దేవుడు అనేవాడు యునిక్గా ఉన్నాడు, ప్రత్యేకింపబడి ఉన్నాడు. తనకి మతము లేదు, కులము లేదు, ఏమీ కూడా లేదు. కానీ కొంతమంది నాస్తికులు దేవుడు లేడు అని తమ హృదయంలో అనుకుంటారంట. వాళ్ళని దేవుడు ఏమన్నాడంటే బుద్ధిహీనుడు, జ్ఞానం లేనివాడు అని చెప్పి దేవుడు అంటా ఉన్నాడు. అసలు దేవుడు ఉన్నాడా అని ఒక ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానంగా మనకి నేను ఒక ఉదాహరణ రూపంలో మీకు చెప్తాను, ఒక్కసారి వినండి. రామన్న దేవుడు లేడని వాదించేవాడు. ఒక ఊర్లో రామన్న అనే ఒక వ్యక్తి ఉన్నాడు. తను దేవుడు లేడు అని వాదించేవాడు అనమాట. ఆయన ఎంతో తెలివైనవాడు. ఆయన వాదన వలన అనేకులు దేవుడు లేడని ఒప్పించబడి నాస్తికులుగా మారారు. వారంతా తరచూ సభలు సమావేశాలు నిర్వహిస్తూ దేవుడు లేడని ప్రచారం చేయసాగారు. అతని ప్రక్క గ్రామంలో ప్రతాప్ అనే పాస్టర్ గారు ఉండేవారు. రామన్న ఒకరోజు ప్రతాప్తో, దేవుడు లేడు, మీరు అనవసరంగా ప్రజలను అజ్ఞానంలోకి నెట్టివేస్తున్నారు, మీరు నాతో వాదించుటకు రాగలరా అని సవాల్ విసిరారు. అందుకు ప్రతాప్ గారు, నేను మిమ్మల్ని ఒప్పించగలనని అనుకొనుట లేదు, వాదనల వలన ఎవరూ మారరు. అయినా మీరు పిలిచారు గనక నా అభిప్రాయములను తెలియజేయుటకు వస్తాను అని జవాబిచ్చారు. సోమవారం ఉదయం పది గంటలకు తమ గ్రామంలో రచ్చబండ వద్దకు రావలెనని, ఒకవేళ ప్రతాప్ రాకపోతే అతడు ఓడిపోయినట్లు భావించవలసి వస్తుందని ప్రతాప్కు కబురు చేశారు. సోమవారం ఉదయం పది గంటలకు నాస్తికులంతా రచ్చబండ వద్దకు చేరుకున్నారు. పదకొండు గంటలైనా ప్రతాప్ రాలేదు. పన్నెండు గంటలైంది, ప్రతాప్ రాలేదు. ఒంటి గంటకు రామన్న లేచి, ప్రతాప్ ఇంక రాలేదు, గ్రామస్తులారా, ఆయన ఎందుకు రాలేదో ఈపాటికి మీకు అర్థమై ఉంటుంది. మాతో వాదించలేక ఆయన రాలేదు, కాబట్టి ఆయన ఓడిపోయాడు, మేము గెలిచాము అన్నాడు. అంతలో ప్రతాప్ వచ్చారు. ప్రజలంతా మీరు ఆలస్యంగా ఎందుకు వచ్చారు, మీరు ఓడిపోయారు అని అరిచారు. గ్రామ పెద్ద ప్రతాప్ గారు, మీరు ఎందుకు ఆలస్యంగా వచ్చారని అడిగాడు. అందుకు ప్రతాప్, నేను సరైన సమయంలోనే ఇంటి నుంచి బయలుదేరాను. మీ ఊరు రావాలంటే నది దాటాలి కదా. నది వద్దకు వచ్చేసరికి ఒక్క బోటు కూడా లేదు, ఒక్క పడవ కూడా లేదు అని ప్రతాప్ గారు చెప్తా ఉన్నారు. నేను ఎదురు చూచి ఎదురు చూచి ఏమి చేయాలా అని ఆలోచిస్తున్న సమయంలో కొన్ని చెక్కలు నీటిలో కొట్టుకుని వస్తున్నాయి. ఆ చెక్కలు నాకు ఎదురుగా వచ్చి నీటిలో ఆగాయి. వెంటనే రామన్న లేచి నిలబడ్డాడు. అబద్ధం, ఈయన చెప్పేదంతా అబద్ధం, ఇది నమ్మశక్యంగా లేదన్నాడు. అతని మాటలు ప్రతాప్ పట్టించుకోకుండా చెక్క వెంబడి చెక్కలు వచ్చి నాకు ఎదురుగా ఆగిన తరువాత అవన్నీ ఒడ్డుకు వచ్చినవి. వాటికవే ఒకదానికి ఒకటి అతుక్కున్నవి. అకస్మాత్తుగా కొన్ని మేకులు నీటిలో తేలుకుంటూ వచ్చి చెక్కలకు గుచ్చుకొని ఒక పడవ తయారైంది. నేను ఆ పడవలో కూర్చొనగానే అది మెల్లగా యువతలకు ఒడ్డుకి వచ్చేసింది. ఆ నా ఆలస్యానికి కారణం ఇదే అన్నారు. ఈ మాటలను అక్కడ ఉన్న నాస్తికులు ఎవరూ నమ్మలేదు. ప్రతాప్ నేను ఆలస్యంగా రావడానికి ఇదే కారణం అని పదే పదే చెప్తున్న నాస్తికులంతా హేళనగా అరిచి గొడవ చేశారు. అప్పుడు ప్రతాప్ ఇలా అన్నారు, పడవ దానికదే నిర్మితమైందే అని నేను చెబితే మీరు ఎవరూ నమ్మటలేదు, నమ్ముటకు అసాధ్యంగా ఉంది అంటున్నారు. అయితే నేను ఒక ప్రశ్న అడుగుతాను, న్యాయంగా సమాధానం చెప్పండి. మీరు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను చూస్తున్నారు కదా, అవన్నీ ఒక క్రమ పద్ధతిలో తమ తమ కాల వ్యవధిలో తిరుగుతున్నాయి కదా. సృష్టికర్త లేకుండా వాటికవే ఎలా ఏర్పడ్డాయని మీరు అనుకుంటున్నారు? దేవుని యొక్క ఉనికిని నిరాకరిస్తున్నారు. మీ వాదన ఎంతవరకు సబబు? మీ వాదన న్యాయమైనదేనా అన్నాడు. నాస్తికులంతా నిశ్శబ్దమైపోయారు. గ్రామస్తులంతా హర్షధ్వనాలు చేసి ప్రతాప్ గారు గెలిచినట్లు ప్రకటించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదాహరణ ద్వారా నేను చాలా వరకు సందేశాన్ని మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ ఉదాహరణ ద్వారా దేవుడు ఉన్నాడా లేడా అనేటువంటి ఒక నిర్ణయానికి మీరు రాగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.